ఇదే పాలమూరు బిడ్డ అని చెప్పి కొడంగల్కి బీమా నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టుకుంటుండు. దీనివల్ల ఏం ఉపయోగం ఉంటుంది? దానివల్ల బీమా రెగ్యులర్గా ఇప్పుడు బీమాకి డైరెక్ట్ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కి బీమా నుంచి కాకుండా డైరెక్ట్ మనం గ్రావిటీ ద్వారా రాదా
కేసీఆర్ తలపెట్టినటువంటి పథక పథకం ద్వారా నారాయణపేట, కొడంగల్ రెండు నియోజకవర్గాలకు ఉద్దేశించినటువంటి నీళ్లు తక్కువ ఖర్చుతోనే ఎక్కువ ఆయకట్టుకొచ్చే నీళ్ళు అవి.
నీళ్ళు?
ఇక్కడ మనం పాలమూరు రంగారెడ్డిలోని రిజర్వాయర్స్ నుంచి ఇటు కర్వెన కావచ్చు, ఇటు ఉదండపూర్ కావచ్చు, ఈ రిజర్వాయర్స్లోంచి తలపెట్టినటువంటి నీళ్లు ఆ ప్రాంతాలకు పోయేటువంటివి తీసుకుపోతే రంగారెడ్డికి పోయే క్రమంలో కొడంగల్కి వస్తాయి, నారాయణపేటకు పోయేటువంటి క్రమంలో నారాయణపేటకు మక్తల్కు పోతాయి, దేవరకద్ర ప్రాంతానికి కొన్ని పోతాయి.
తండపూరు కొడంగల్
సో సిస్టమ్ అంతా మొత్తం అప్రూవ్ అయ్యి వాటికి అవసరమైనటువంటి మెయిన్ కెనాల్స్. ఇప్పుడు కెనాల్ ఎప్పుడు తవ్వుతాం మనం? రిజర్వాయర్ కట్టి పంపింగ్ స్టేషన్స్ అన్నీ రెడీ అయ్యి నీళ్లు వదిలితే కాలువలు పోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు కెనాల్ తవ్వుతాం.
కెళ్తా అవుతాం,
అంతకంటే ముందు తవ్వుతే ఏమవుతుందంటే మీకు ఆర్థిక భారం అవుతుంది.
భారం అంతే.
నీళ్లు ఇంకా నాలుగేళ్లకు వచ్చేది ఉన్నప్పుడు మీరు ఈ రోజే కెనాల్ తవ్విండ్రు అనుకోండి, ఆర్థిక భారం అవుతుంది.
ఇది ఆర్థిక భారం అయితే అది చేయలేము, దాన్ని పూర్తి చేయడానికి ఇబ్బంది అవుతుంది.
ఆ దాన్ని పూర్తి. అందుకని వర్క్ టైం లైన్ పెట్టుకునేటప్పుడు ఎప్పుడు కూడా ఒక ప్రాజెక్ట్లో ప్రయారిటైజ్ చేసేటప్పుడు కాన్సిక్వెన్షియల్ వర్క్స్ అంటారు వాటిని. ఒక పని తర్వాత ఒక పని ఏం చేయాలనో ప్లాన్ చేసుకొని చేస్తారు. అది ముందు చూపుతో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా మీద, రాష్ట్ర ప్రజల మీద ఉండేటువంటి ఒక బాధ్యతతో ఆలోచించే ప్రభుత్వం అట్లా చేస్తుంది. కానీ మీరు గతంలో చూడండి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇదే ప్రాణ ఇదే ప్రాణహిత చే ఇదే ప్రాణహిత చేవెళ్ళ అనేటువంటి ప్రాజెక్టును తెలంగాణ ప్రజలకు భ్రమ కల్పించి ఆ ప్రాణహిత చేవెళ్ళ కాడ వాళ్ళు ఏడైతే తుమ్మిడిహట్టి కాడ కట్టి నీళ్లు తెస్తామని చెప్పినారో, తుమ్మిడిహట్టి కాడ బ్యారేజ్ కట్టడానికి అనుమతి లేదు.
ఇదే కథ, ఇదే కథ, ఇదే కథ, ఇదే కథ ఆడింత ఆడింత చేసిరు.
ఏడేండ్లు ఏ అనుమతులు లేకుండా ఉండి ఆ నీళ్లు ఎట్లా వస్తాయో ఆలోచన కూడా లేకుండా చేవెళ్ళ కాడ ఇంత కాలువ, లేకుంటే కరీంనగర్ జిల్లాలో ఇంత కాలువ, ఆ మెదక్లో ఇంత కాలువ, ఆడింత ఆడింత తవ్వి వచ్చే వచ్చే నీళ్ళు అనిపించి ప్రజలందరినీ కూడా బురిడి కొట్టించడం, మోసపుచ్చడం.
పైసలు కూడా తీసుకున్నారు, పైసలు కూడా తీసుకున్నారు.
సో ఇవాళ అది సరే సరే అది అడ్వాన్స్ మొబిలైజేషన్ అంతా చేసిండ్రు. ఇవాళ కూడా పాలమూరు రంగారెడ్డి ద్వారా కొడంగల్ ప్రాంతానికి, నారాయణపేట ప్రాంతానికి గ్రావిటీతో నీళ్లు పోయేది. భారీ లిఫ్ట్ ఒకటే ఒకటి పాలమూరు రంగారెడ్డి భారీ లిఫ్ట్ ద్వారా పన్నెండు లక్షల ముప్పై వేల ఎకరాలకు సాగునీళ్లు, దాంట్లో ప్రధానంగా పాలమూరు జిల్లాలోనే దాదాపు పది లక్షల ఎకరాలు పారుతాయి, రెండు లక్షల ఎకరాలు సుమారుగా రంగారెడ్డి జిల్లాలో పారుతాయి, ముప్పై వేల ఎకరాలు నల్గొండకు పోతాయి. ఇది ఉద్దేశించినటువంటిది వాస్తవంగా.
ఎస్,
ప్లస్ పన్నెండు వందల అరవై గ్రామాలకు మంచినీళ్ళు.
మంచినీళ్ళు
సో మెయిన్ ప్రాజెక్టు ద్వారానే, మెయిన్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయింది, దాని ద్వారా కాలువతో పోతే వచ్చేటువంటి నీళ్ళు ఎక్కువ, ఖర్చు తక్కువ. ఇది వదిలిపెట్టి ఇది కేసీఆర్ మొదలుపెట్టిండు, నేను తెచ్చినట్లు కనిపించాలి మా ప్రజలకు నీళ్లు, నేను ఇస్తున్నట్లు కనిపించాలి, ఇదేదో నేనే కొత్తగా కనిపెట్టినట్టు ఉండాలనేటువంటి ఒక దుగ్ధతోన ఇవాళ కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్కు తన చేతిలో ఉందని చెప్పి ఇచ్చారు. సపోజ్ మనం గట్టిగా ఏదైనా అట్లా కాదు ఇట్లా ఉంటాం, నా ప్రాంతాన్ని నీళ్ళు వస్తుంటే ఆడకపోతుంది చూడబుద్ధి అంటారు.
చూడబుద్ధి అయితే లేదు,
కానీ యథార్థమైందో ప్రజలు కూడా అర్థం కావాలి కదా.
తెలియాలి.
ఇది చాలాసార్లు మేము వివరించి చెప్పినాం.